ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు మీ చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి అభ్యర్థులకు అదే రకంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు యువకులకు మహిళలకు అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను पूेपल शिवन मन पर्सी निोजकवर् काबोय एमएलए నాకు సొంత కుటుంబంతో సమానం చాలా మంది రాజకీయ నాయకులు ఏదైనా అవసరం ఉంటే మాత్రమే మాట్లాడతారు ఏదైనా అవసరం ఉందంటే మాత్రమే పలకరిస్తారు కానీ శివన్న మాత్రం నేను ఎదవక ముందు నుండే నేను ఎవరికి తెలియక ముందు నుండే కనీసం అంటే నెలకోసారి ఫోన్ చేసేవాడు ఏమన్నా పరిస్థితులు అన్ని బాగానే ఉన్నాయా కుటుంబం బాగుందా సమస్యలన్నీ పరిష్కారమైనగా ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉన్నావా లేదా అని చెప్పి నిత్యం నా ఏమాలు తెలుసుకునేవాడు నిజం కంటేనే నేను ఎక్కువ సార్లు ఈ దర్శికి రాకపోయినా కూడా ఆయన చూపించినటువంటి అభిమానానికి ప్రేమకు ఎప్పుడు కూడా నా జీవితాంతం గుర్తుపెట్టుకుని ఉంటాను నేను ఎందుకంటే తల్లిదండ్రులకు ఏదైనా ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదంటే బలమైన వారసత్వము తన కొడుకు సమర్థవంతుడైనప్పుడు ఒక ఉన్నతమైన స్థాయికి పోయినప్పుడే తల్లిదండ్రులకు నిజమైన సంతోషం అందరూ అనుకుంటారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం ఇది అని కానీ ఆ వారసత్వాన్ని నిలబెట్టాలంటే అంత ఆశమాసి విషయం కాదు చాలా బరువు బాధ్యత ఉంటుంది మాపైన ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి మా పైన ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఆయన జీవితంలో ఎన్నో విషయాలను చూసినారు ఎమ్మెల్యే అయినాడు మంత్రి అయినాడు ఎంపీ అయినాడు ముఖ్యమంత్రి అయినాడు కానీ ఆయన చనిపోయినారు కానీ గతికి నింటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన విధానాన్ని చూసి ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించిన విధానాన్ని చూసి కానీ ఈ రోజు ప్రజలకు ఆయన చేస్తున్న మేధుడు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని చూసింటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండేది కాదు వారసత్వం బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆ వారసత్వమే పెద్ద శాపం అయిపోయింది నిజం అంటేనే నారా లోకేష్ అనే వ్యక్తి అంత సమర్థుడై ఉండింటే చంద్రబాబు నాయుడు గారికి పోయి పవన్ కళ్యాణ్ గారిని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది నారా లోకేష్ అనేవాడు అంత సమర్థుడే గాని అయ్యింటే పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది నారా లోకేష్ అనేవాడు కానీ అంత సమర్థుడు అయ్యింటే పక్క రాష్ట్రమైన తెలంగాణకు పోయి రేవంత్ రెడ్డిని నాకు డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సాయం చేయమని కార్లు పట్టుకోవాల్సిన సోనియా గాంధీ నుంచి లీడర్ల వరకు ఎవడు పడితే వాడు కారు కూతులు కూస్తుంటే కూడా ఒంటరిగా నిర్ణయం తీసుకొని పోయినాడే తప్ప ఏ రోజు పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి పోవాలా పొద్దున లేస్తేనే ఎవంత పొత్తు పెట్టుకొని ఎవడ సంగతాకుదామనుకునే చంద్రబాబు నాయుడు వాడు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు మీరు కూడా ఆలోచన చేయండి యోధుడు అనేవాడు యోధుడు అనేవాడు ఒక మంచి ఉద్దేశంతో కత్తి డాలు పట్టుకొని గుర్రం ఎక్కి యుద్ధానికి పోతే ఆయనకు తెలియకుండానే ఒక సైన్యం అనేది ఎంట నడుస్తుందంట ఎప్పుడు ఒక మంచి ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేస్తే జోపిలో ఒక రూపాయి లెక్క లేకపోయినా ఒక రూపాయి డబ్బు లేకపోయినా బీదా పిక్కి అనే వాళ్ళు ఎదురొచ్చి మరి వాళ్ళ చేతిలో ఉండే ధాన్యాన్ని విరాళంగా ఇస్తారంట ఎప్పుడు ఒక మంచి ఉద్దేశంతో అడుగు ముందుకేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టేటప్పుడు పులివెందల్లో ఇరవై వేల మందితో మొదలు పెట్టాడు అది విశాఖపట్నానికి పోయే లోపల రెండు లక్షలైంది నారా లోకేష్ గారు కుప్పంలో పదివేల మందితో పోదు బుద్ధులు పెట్టాడు పాదయాత్ర అది విశాఖపట్నానికి పోయే లోపల వెయ్యి మంది అయింది నేను ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నా ఎందుకు వివరిస్తున్నా రాష్ట్రం అంతా ఎందుకు పర్యటించి ఈ విషయాలన్నీ చెప్తానంటే తెలుగుదేశం వల్ల వేరే పని లేదు పొద్దున్నే ఆరు గంటలకు లేస్తా ఫ్రెష్ గా రెడీ వైట్ అండ్ వైట్ బుడ్డలు వేసుకుంటా ఇంట్లో భార్య పిల్లలందరూ ఏమనుకుంటున్నారు ఏంద్రా మా వాడు ఈ రేంజ్ లో రెడీ అయినాడు ఏమైనా ఉద్యోగానికి పోతాడా లేకుంటే ఏమైనా వ్యాపారం చేస్తాడా అని అనుకుంటే ఏం చేయడం లే టీ బంకులు కడ కూర్చొని వైసీపీ రాదు జగన్ రాదు ఈ టీ బంకులు కడ కూర్చొని చేసే ప్రచారం తప్ప మన రాష్ట్రంలో వేరే ఏం జరగడం లే ఈ మాట కూడా మీకు ఎందుకు చెప్తానా అంటే వైసీపీ రాదు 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 అనే వాడికి నేను చెప్పే సమాధానం ఏం అంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్ లో చేసే జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఏం చేశాడని చంద్రబాబు నాయుడు వస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి సార్ నీరు చెట్టు కార్యక్రమం పెట్టి దోచుకున్నాడని చంద్రబాబు వస్తాడా జన్మభూమి కమిటీలు అని చెప్పి పెట్టి పీడించినందుకు చంద్రబాబు వస్తాడా ఎందుకు చంద్రబాబు నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ది ఒక గాజు గ్లాస్ ఉంది నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ది ఒకటి గాజు గ్లాస్ ఉంది దాంట్లో మంచి క్వాలిటీ మద్యం వేసి జనాలకు తాపించేదాన్ని చూసాడంత నేను చెప్పుకుంటా పోతే గానా నేను ఏదో మా సార్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను పొగడాలని చెప్పి నేను చెప్పడంలే నేను మొన్ననే ఒక ఊరికి పోయినా ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే అంటే రెండు రెండు సచివాలయాలు అంటే రెండు ఉంది గ్రామం పోయి అడిగినా రెండు సచివాలయాలు రెండు ఆర్బీకేలు రెండు హెల్త్ సెంటర్లు ఒక మినీ గోడౌను మూడు వందల మందికి ఇంటి పట్టాలు నాడు నేడు కింద స్కూలు ఒక ఎక్స్ట్రా క్లాస్ రూము ఎన్ఆర్ఈస్ కింద వర్కులు గడప గడప కింద వర్కులు ఎంపీపీ ల్యాడ్స్ ఎంపీ ల్యాడ్స్ కొందరు సర్పంచ్ నిధులు ఇవి కాకుండా ఇరవై ఏడు కోట్లు సంక్షేమాలు నేను చెప్పినది ఒక గ్రామం కదానే ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా పదైదు వేలు ఉంటాయి ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడంటే వాళ్ళకే ఓటేయండి మేమైతే అడగం ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు ఈరోజు ఈరోజు నిన్న మా ఊర్లో కూడా నేను పోయినా మా ఊర్లోకి పోయేటప్పటికీ తెలుగుదేశం వాళ్ళ బ్యానర్లు బాగా కట్టినారు పెద్ద పెద్ద నేను అడిగినా వెంటనే ఏంట్రా వీడు ఇట కట్టినారు బ్యానర్ పెద్ద పెద్ద కట్టినారు ఏంటి రా వీడు ఇటకట్టినారు అని అడిగినా అడిగితే ఆ తెలుగుదేశం వాడికి సర్వే వాళ్ళు చెప్పినారంట ఒరే నిన్ను ఈ పార్లమెంట్లో ఎవడు కనీసం కనుక్కొని కూడా కనుక్కారా నువ్వు ఎవడనేది ఈ పార్లమెంట్లో ఎవడు గుర్తు కూడా పట్టడం లేరా కనీసం బ్యానర్లు ఎర్ర నిన్ను గుర్తుపడతారంటే బ్యానర్లు వేసినాడు వాడు బ్యానర్లు వేసిన తర్వాత మళ్ళా ఒకరోజు జనాల్లోకి వచ్చినాడు జనాల్లోకి వచ్చినా కూడా జనాలు కనుక్కోవడం లేట ఇప్పుడు ఏమైందిరా ఎందుకు కనుక్కోవడం లే అంటే బ్యానర్ ఏమో చాలా పెద్దగా ఉంది వాడేమో అంతే ఉన్నాడు మేము బ్యానర్ చూసి వాడు ఎంత పొడుగు ఎంత వయసేలా ఉంటే ఏంది లేదు సరిగే లేదు కదా నాట అట్ట తెలుగుదేశం వాడు చేసే తప్పుడు ప్రచారాలు ఈడ ఇన్ని గొప్ప కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే మెడికల్ కాలేజ్ లోపక్క పోర్ట్ లోపక్క ఫిషింగ్ హార్బర్ లోపక్క ఇండస్ట్రీస్ లోపక్క ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తా అంటే మీడియా వాళ్ళు మాత్రం రెండే చేస్తారు ఈ టీడీపీ జనసేన కలిసిపోయినాయట షర్మిలపై కాంగ్రెస్ లో చేరిందంట ప్రజలకు ఉపయోగపడేది రా అంటే వ్యక్తిగతలు మాత్రమే చెప్తారు వీళ్ళు కాబట్టి ఆలోచించుకోండి యువకులు వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోండి మనందరి జీవితాన్ని మార్చిన జగన్మోహన్ రెడ్డి గారి కావాలా అబద్ధాలు చెప్పి మాటలు చెప్పి మోసం చేస్తే చంద్రబాబు అనేది సామాజిక సాధికార బస్సు యాత్ర అని చెప్పి రాష్ట్రం అంతా మన పార్టీకి సంబంధించిన బీసీలు ఎస్సీలు మైనార్టీలు తిరుగుతుంటేనే వేల మంది జనాలు వస్తున్నారు ఆ మీటింగ్ లకి ఇంకో పదహైదు రోజులు టైం ఆ తర్వాత దిగుతాడు జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత వచ్చే స్పందన చూసిన తర్వాతనే మాట్లాడుకున్నాం నేను కూడా ఎందుకు మా శివన్న పిలిచిన ప్రతిసారి ఆలోచన చేయకుండా వస్తా అంటే నా మనసుకు దగ్గరైన వ్యక్తి నేను కొంతమందిని అనుకుంటా ఏమని అనుకుంటా మా కర్నూలు అన్న కానీ లేకుంటే మచిలీపట్నంలో పేర్ని గిట్టు కానీ మా శివ కానీ అంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా జగన్ సార్ అభిమాని కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచాలని కోరుకుంటా దాంట్లో కూడా ముఖ్యంగా మీలాంటి వాళ్ళు గెలిచాలని కోరుకుంటున్నా నందిపూర్ నియోజకవర్గం భారీ మెజార్టీతో గెలిచాలని నేను ఎట్లయితే కోరుకుంటానో అంతే మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషం లేకుండా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానన్నా మీరు భారీ మెజార్టీతో గెలిచాలా ఇక్కడ దర్శి నియోజకవర్గంలో నాకు గెలుపడంలో పైన పెద్దగా ఆలోచన లేదన్నా మా బెట్టింగ్ అంతా కూడా మెజార్టీ పైనే కాబట్టి మీరు ఇట్లనే మీ కుటుంబ చరిత్రను నిలబెట్టే విధంగా మిమ్మల్ని నమ్ముకోనున్న ప్రతి కుటుంబాన్ని కాపాడాలని చెప్పి ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఉండాలని చెప్పి దర్శి నియోజకవర్గం అంటే పూచేపల్లికి ఒక బ్రాండ్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత ప్రేమగా ఇంత అభిమానంగా నాకు స్వాగతం దొరికిన యువకులకు కానీ పెద్దలకు కానీ మహిళలకు కానీ పేరు నా శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జయ జై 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 థ్యాంక్ యూ